అనంతపురంలో కలెక్టరేట్ వద్ద A P medical contracts employees workers union ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం. A P medical contracts employees and workers union రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా ఈరోజు అనంతపురం కలెక్టరేట్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి అనంతపురం జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వటం జరిగింది. ఈ సందర్భంగా రాజేష్ గౌడ్ మాట్లాడుతూ మెడికల్ కళాశాల ఆసుపత్రిలో పనిచేస్తున్న శానిటేషన్ సెక్యూరిటీ గార్డులకు నూతన కాంట్రాక్టర్లు బాధ్యతలు తీసుకున్న వెంటనే కొత్త సమస్యలు సృష్టిస్తున్నారన్నారు. ప్రభుత్వ శాఖలో అవుట్సోర్సింగ్ కార్మికులకు అరవై సంవత్సరాలు పదవీ విరమణ వయసు ఉండగా మెడికల్ శానిటేషన్ కార్మికులకు యాభై సంవత్సరాలకే తొలగిస్తామని కాంట్రాక్టర్లు బెదిరిస్తున్నారని ఆరోపించారు. పదవీ విరమణ వయసు కంటే పది సంవత్సరాల ముందే తొలగించి కార్మికులను రోడ్డు పాలు చేస్తున్నారన్నారు. సెక్యూరిటీ గార్డులకు జీవో నంబర్ నూట ముప్పై ఎనిమిది ప్రకారం ఈపీఎఫ్, ఈఎస్ఐ కలుపుకుని పద్దెనిమిది వేల ఆరు వందల వేతనం ఇవ్వాల్సి ఉండగా తక్కువ వేతనం ఇస్తున్నారన్నారు. ఇంతకు ముందు శానిటేషన్ కాంట్రాక్టర్గా ఉన్న ఏవన్ స్పెషాలిటీస్ వారు ప్రతి నెల వేతనాలు వేయకుండా ఈపీఎఫ్, ఈఎస్ఐ బకాయిలు పెట్టారన్నారు. ఈ సమస్యపై అధికారులు ఏమాత్రం పట్టించుకోవటం లేదన్నారు. వారాంతపు పండుగ సెలవులు ఇవ్వాలన్నారు. కాంట్రాక్ట్ వ్యవస్థను రద్దు చేసి మెడికల్ కార్మికులకు అవుట్సోర్సింగ్ కార్పొరేషన్లోకి తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ నగర ప్రధాన కార్యదర్శి కృష్ణుడు, medical contracts employees and workers union జిల్లా ప్రధాన కార్యదర్శి మనోహర్, నగర ప్రధాన కార్యదర్శి వెంకటేష్, నాయకులు శోభ, వన్నూర్, నారప్ప, అంజలి, ఫామీదా, లక్ష్మీదేవి, తేజస్విని, శివ, రేష్మ తదితరులు పాల్గొన్నారు.
కొత్త కాంట్రాక్టర్ వచ్చినటువంటి పరిస్థితి. దాంతోపాటు శానిటేషన్కి సంబంధించి కూడా కొత్త కాంట్రాక్టర్లు బాధ్యతలు తీసుకున్నారు. తీసుకున్న వెంటనే ఏదైతే జీవో నెంబర్ నూట ముప్పై ఎనిమిది ప్రకారం వేతనాలు ఇవ్వాల్సి ఉండగా పిఎఫ్ ఈఎస్ఐతో కలుపుకొని పద్దెనిమిది వేల ఆరు వందల రూపాయలు వేతనం ఇవ్వాల్సి ఉండగా కాంట్రాక్టర్లు లేదు, మేము వేతనం అంత ఇవ్వము, మాకు మేము డబ్బులు పిలిపించుకోవాలని చెప్పే ఆలోచనతో ఈరోజు కార్మికుల్ని ఇబ్బంది పెడుతూ కార్మికుల్ని దోపిడీ చేసే పరిస్థితుల్లో ఈరోజు కాంట్రాక్టర్లు వ్యవహరిస్తున్నారు. దాంతోపాటు ఏదైతే శానిటేషన్ రంగంలో ఉన్నటువంటి కార్మికులు యాభై సంవత్సరాలు పూర్తయిన వాళ్ళని మేము వెంటనే తొలగిస్తాం, ఇది ప్రభుత్వం నిర్ణయము కాబట్టి మేము ఆ పద్ధతిలో ముందుకు పోతాం, మీరు కార్మికులు విధుల్లోకి రాకూడదని చెప్పి ఈరోజు కాంట్రాక్టర్లు చెప్తున్నారు. అయ్యా, ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్నటువంటి పర్మనెంట్ ఉద్యోగులు కార్మికులకి అరవై రెండు సంవత్సరాలు ఈ ప్రభుత్వమే అమలు చేసినటువంటి పరిస్థితి. ఈరోజు వాళ్ళు రిటైర్మెంట్ కావాలంటే అరవై రెండు సంవత్సరాలు పూర్తి కావాలా, కానీ మీరు ఈరోజు యాభై సంవత్సరాలకి తొలగిస్తామంటే ఇది పద్ధతి కాదని చెప్పి ఈరోజు హెచ్చరిస్తున్నాం. దాంతోపాటు ఈ పక్కనే ఉన్నటువంటి మున్సిపల్ రంగమైనా ఇంకొక ప్రభుత్వ రంగాలైనా కూడా ఈరోజు అరవై సంవత్సరాల వరకు అవుట్సోర్సింగ్ కార్మికులను రిటైర్మెంట్ వయసు పెట్టారు. కానీ ఇది ఎక్కడ విచిత్రం అర్థం కావడం లేదు. ఈరోజు కాంట్రాక్టర్లకు మేలు చేసే పద్ధతిలోనే ఈ రెండు నిర్ణయాలు ఉన్నాయని చెప్తున్నాం. ఇలా పద్దెనిమిది వేల ఆరు వందల వేల రూపాయల వేతనం ఇవ్వాలని ఉండగా వాళ్ళు వేతనం అంత ఇవ్వకుండా దాదాపుగా రెండు వేల రూపాయలు మూడు వేల రూపాయలు వాళ్ళు జోబిలే వేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. దాంతోపాటు యాభై సంవత్సరాలు పూర్తయినటువంటి కార్మికుల్ని తొలగిస్తే వాళ్ళు కొత్త కాంట్రా కార్మికులను ఎక్కించుకొని వాళ్ళు వాళ్ళ మీద లక్షల రూపాయలు డబ్బులు వసూలు చేసి తీసుకుంటున్నటువంటి పరిస్థితి. దీంతో పాటు సూపర్వైజర్లకు కూడా ఇరవై ఒక్క వేల రూపాయలు వేతనం ఇవ్వాలా, వాళ్ళకు కూడా ఇవ్వకోకుండా వాళ్ళకు కూడా సెక్యూరిటీ గార్డులతో పాటు కొంచెం పెంచి ఈరోజు ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి. దాంతోపాటు అనేక సమస్యలు మెడికల్ రంగంలో ఉన్నాయి. ఈరోజు ఆప్కాస్లో కలపాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆందోళన చేస్తుంటే ప్రభుత్వాలు పట్టించుకోకుండా వాళ్ళ పార్టీలకు సంబంధించినటువంటి అధికార పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళకి ఈరోజు టెండర్లు ఇచ్చుకొని ఈ విధంగా వాళ్ళు చేసుకోవడానికి ఈరోజు ప్రభుత్వం ముందుకు పోతుంది. కాబట్టి ఈ పద్ధతి అంతా కూడా మానుకోవాలని చెప్పి హెచ్చరిస్తున్నాం. వేతనాలు నూట ముప్పై ఎనిమిదో జీవో ప్రకారం వేతనాలు ఇవ్వాలా, కార్మికుల్ని అవుట్ సోర్సింగ్ పద్ధతుల్లో మిగతా శాఖ.
ఏపీ మెడికల్ కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో అనంతపురం జిల్లా కలెక్టర్ కార్యాలయం నందు కార్మిక జీవో నంబర్ ముప్పై ఎనిమిది ప్రకారము మళ్ళీ వేతనాలు పద్దెనిమిది వేల ఆరు వందల రూపాయలు కాంట్రాక్టర్ వేతనాలు ఇవ్వాలా. దాంతోపాటు మా కాంట్రాక్టర్ నిర్లక్ష్య వైఖరిగా ఏదైతే జీవో ఇచ్చిందో జీవో ప్రకారం మాకు సెక్యూ సెక్యూరిటీ గార్డులకు వచ్చేసి పన్నెండు వేల ఒక నూరు వేతనం ఇవ్వండి ఇస్తున్నారు. అదేవిధంగా ఈఎస్ఐ పిఎఫ్లో కూడా కోత పెట్టడం జరిగింది. అదేవిధంగా మన సెక్యూరిటీ గార్డులకు సంబంధించి కూడా డ్రెస్ కోడ్ కూడా తొందరగా ఇవ్వాలని చెప్పి ఈ ధర్నా సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అది కాకోకుండా ఏ వన్ కాంట్రాక్ట్లో గత మూడు సంవత్సరాలుగా పిఎఫ్ ఈఎస్ఐ పెండింగ్ ఉన్నాయి. అదేవిధంగా రెండు నెలలు రెండు నెలలు పెండింగ్లో ఉన్న వేతనాలు కూడా కార్మికులకు వెంటనే ఈ జిల్లా కలెక్టర్ కావచ్చు, అదేవిధంగా సూపరింటెండెంట్ గారు కూడా దానిపైన చర్య తీసుకొని ఆ పెండింగ్లో ఉన్న రెండు వేతనాలు కూడా తొందరగా పూర్తి చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.